నాలుగు అడుగులు పొడవు, పన్నెండు అడుగులు వెడల్పు. ఇది ప్రత్యేకించి తిరుమలలో కూడా స్వామికి అభిషేకం చేసినప్పుడు ఇటువంటి వస్త్రాన్నే తయారు చేయిస్తారు. భగవద్ అనుగ్రహం ఉంటే తప్ప అటువంటి అభిషేకాలు మాటే చెప్తారు. స్వామికి ఎవరైతే నచ్చుతారో వారినే పిలిపించుకుని స్వామి చేయించుకుంటూ ఉంటారు. ఈరోజు మన అదృష్టం, వారు మన చేత మనకందరికీ కూడా ఆ యొక్క అభిషేకం. ఎక్కిరాల కృష్ణమాచార్య గారి ప్రథమ పుత్రుడు అనంతకృష్ణ గారు వచ్చారు, అదేవిధంగా వచ్చుకున్నారు. మీ అందరం కూడా మాస్టర్ గారి శిష్యులని చెప్పుకోవడానికి ఎక్కువ ఆనందపడతాం, గర్వపడతాం. కులపతి యావత్ ప్రపంచానికి తలమానికం, అది మనందరికీ తెలిసిన విషయమే. ఈ అభిషేకం.
స్వామి వారి అపారమైనటువంటి దయ వల్ల ఇంతమంది మహానుభావులు కలిశారు. గురుగారు ఎక్కిరాల వారు, అట్లాగే ఋషిపీఠం వారు, ఇంకా చాలా పెద్దవాళ్ళు చాలామంది, వీరంతా కలిసి ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనందదాయకంగా భావన చేస్తూ వైఖానస భగవత్ శాస్త్ర ప్రకారంగా జరిగేటటువంటి అభిషేక కైంకర్యాన్ని నేత్రోత్సవంగా దర్శిద్దాం. ఇది మహద్భాగ్యం. ఇవాళ తిరుమల క్షేత్రంలో శ్రీవారి అభిషేక దర్శనాన్ని చూడాలంటే దుర్లభం అండి, సామాన్యమైన విషయం కాదు. దాని వెల మాత్రం తక్కువే, కానీ అది లభ్యం మాత్రం అమూల్యం మాట. వెంకటాచలపతికి జరిగే అద్భుత కైంకర్యాన్ని వీక్షించేటటువంటి భాగ్యం కలగాలి అంటే దానికి ఎన్నో వ్యయ ప్రయాసాలు కావాలి. ఇవాళ మనందరం అదృష్టవంతులం, భాగ్యశాలులం. కాబట్టే పరమాత్మ అర్చారూపంలో కలియుగంలో అవతరించి తనను సేవించుకునేటటువంటి భక్తులకు తానే తన దగ్గరికి రావడం. కలియుగంలో ఒక విశేషం ఉందండి. ఏమిటయ్యా అంటే భాగవత మహాపురాణంలో కానీ చూస్తే పరీక్షిత్ మహారాజు వారు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి శుకమహర్షి వచ్చి ఉన్నారు. రామాయణం గారు చూసుకుంటే వాల్మీకి వారు చక్కగా చెప్తారు, గుహుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడికే రాముడు వచ్చాడు, శబరి ఎక్కడైతే ఉందో అక్కడికే రాముడు వచ్చాడు, మతంగ మహర్షి ఎక్కడైతే ఉన్నాడో అక్కడికే రాముడు వచ్చాడు, అత్రి మహర్షి ఎక్కడైతే ఉన్నాడో అక్కడికే శ్రీరాముడు వచ్చాడు. అంటే త్రేతాయుగంలో భగవంతుడే స్వయంగా వస్తాడట. కానీ కలియుగంలో వచ్చేసరికి ఆ భగవద్ దర్శనాన్ని కలిగించడం కోసం ఆచార్యుడే స్వయంగా మన దగ్గరికి వస్తాడట. అది ఎంత అదృష్టం చూడండి. పరీక్షిత్ మహారాజు మొదలు ఈనాటి దాకా కలియుగమేగా. ఆ కలియుగంలో మన్ని సంస్కరించడం కోసం గురువులు వెతుక్కుంటూ వస్తారట. ఇవాళ మిమ్మల్ని అందరినీ సంస్కరించడం కోసం వారు చెప్పినట్లుగా ఎంతో మంది గురువులు మనకి ఇప్పుడు ఉన్నారు ఇక్కడ. ఆ గుంటారు స్వామివారి కంటే లోపల ఒకటి కట్టి పైన ఇంకోటి కట్టి ఆ పైన వల్లివాటు అని పిలుస్తారు. మీకు మీకు గుంటూరు జిల్లా అటుపక్క వెళితే వివాహ సందర్భాల్లో పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తెకి వల్లివాటు వేస్తారు.
బాల్య వివాహాలు జరిగేటప్పుడు పూర్వం ఎవరికి వక్షస్థలాలు జాకెట్లు అవి ఉండేవి కావు. కేవలం పంచి మాత్రం చీర మాత్రమే కట్టుకునేవారు. వక్షస్థల సౌందర్యం మనకు కనబడకూడదని పూర్వం పెద్దవాళ్ళు పెట్టిన ఆచారం. ఈనాటికి దాన్ని కొనసాగిస్తున్నారు ఆచారంగా. ఆ వల్లెవాటులాగా స్వామివారికి ఒక వస్త్రాన్ని కీల్చాటు మడిచి వేస్తే సరిపోదు స్వామివారికి అండి. శంఖచక్రాల నుంచి ఒక వస్త్రం వేలాడదీస్తారు. ఎంత అద్భుతమైన కైంకర్యం! ప్రతిదీ లెక్క, ప్రతిదీ కూడా నిర్ణయం మాట అండి. వెంకటేశ్వర స్వామి వారికి వేసే మాల ఒక్క అంగుళం కూడా పెరగదు, ఒక్క అంగుళం కూడా తగ్గదండి. ప్రతిరోజు ఒకేలాంటి అంగుళమైనటువంటి విశేషం అన్నమాట. అటువంటి వస్త్రం నిజంగా ఆనందం అయిపోయింది శ్యామ్ గారు చెప్తూ ఉంటే.
ఇలా మెట్లున్నాయి.
అదే ఇటు దిగేసి అట్లా ఊరిని అట్లా జనాల ప్రదక్షిణగా వెళ్ళి మళ్ళీ ఇట్లా మెట్లు.
అంతే. గోవిందా.
ఓం అత్యతిష్టదశాంగులం పురుషదేవేదగుం సర్వం యద్భూతం యశ్చ భవ్యదావానస్య మహిమా అతో జ్యాయగస్య పురుషః పాదోऽస్య భూతాని త్రిపాదస్య యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వత వసంతో అస్యాసీరాజ్యం అస్యాధన్పరిధయః త్రిసప్తధమిధః కృతాః
యజ్ఞం తన్మానాః అవధ్నన్ పురుషం వశం తయ్యజ్ఞం బర్హిష ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యార్షయశ్చ తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః సంభృతం వృషదాజ్యమో పశవస్తాగశ్చ తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః ఛందాగుంసి జగ్నిరే తస్మాత్ యస్తస్మాదజాయత తస్మాదశ్వాజాయంత ఏకే చోభయాదతః గాజంతే యత్ర పూర్వే సాధ్య సంతి దేవాః అభ్యः సంభూతః పృథివ్యైరథాచ్చ
విశ్వకర్మణः సమవర్తదాది
విదధద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేదం పురుషం మహాంతో ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవం విద్వానమృత ఇహ భవతి. నాన్యః పంథా విద్యతే జనాయ ప్రజాపతిశ్చ విశ్వం మనిషానా అహం మనిషానా సర్వం మనిషానా
తత్సంయోరావృణీమహే.
గాతుం యజ్ఞాయ గాతుం
యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః.
ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే
శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
విష్ణు
విష్ణోర్యః పరమం పదం
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం
విశ్వదః పరమాన్ నిత్యం విశ్వన్నారాయణగోహరో
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి.
పతిం విశ్వస్యాత్మేశ్వరగోధాస్వదగో శివమచ్యుతో
నారాయణం మహా దేవారసోకవత్తన్వే పీతాభాస్యాత్తనోపమా
ఆస్మర తస్యాస్య ఛాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః.
బ్రహ్మ సశివ సహరిసేంద్ర సోక్షర పరమస్వరాట్
అసగో సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం.
ఊర్ధ్వ.
నమో వెంకటేశాయ. ఇక్కడ మన Visakhapatnam సాగర తీరాన ఎంవిపి కాలనీలో ఉన్న భద్రం కమ్యూనిటీ హాల్ నందు రిషిపీఠం విశాఖ శాఖ వారి ఆధ్వర్యంలో ఇరవై ఆరో తారీఖు సాయంత్రం నుంచి ఇరవై తొమ్మిదో రా ఇరవై తొమ్మిదో తేదీ వరకు స్వామివారికి తిరుమలలో ఏ విధమైన నిత్య కైంకర్యాలు, నిత్య సేవలు జరుగుతాయో అటువంటి సేవల్ని ఇక్కడ కూడా ప్రజలందరికీ, ముఖ్యంగా శ్రీవారి భక్తులందరికీ కూడా చూపించాలి అనే సదుద్దేశంతో శ్రీ కందాల వెంకట శ్యామ్ గాయత్రి గారి దంపతుల ఆధ్వర్యంలో ఇక్కడ శ్రీవారి ఉదయాస్తమాన సేవలు వెంకటేశ్వర వైభవం అనే పేరుతో నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ మొదలుకొని రాత్రి ఏకాంత సేవ వరకు నిరంతరంగా సేవా కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. అంతేకాకుండా రోజుకొక ప్రత్యేకత రీతిన ఈరోజు శుక్రవారం స్వామికి పూరాభిషేకం తిరుమలలో జరుగుతుంది కాబట్టి అదే రీతిని ఇక్కడ కూడా పూరాభిషేకం ప్రస్తుతం జరుగుతూ ఉంది. అలాగే రేపటి రోజున వసంతోత్సవం, అంతేకాకుండా వెంకటేశ్వర వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఆదివారం రోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం స్వామివారికి తిరుమాడ వీధుల్లో మలయప్ప స్వామిని ఏ విధంగా అయితే ఊరేగింపు చేస్తామో అదే విధంగా ఇక్కడ కూడా మలయప్ప స్వామివారికి తిరువీధి ఉత్సవం ఉంటుంది. అనంతరం స్వామివారికి సహస్ర దీపాలంకరణ సేవ మరియు నాదనీరాజనం కార్యక్రమం ఉంటుంది. అంతేకాకుండా ఇందులో ప్రత్యేకత ఏమిటంటే ప్రవచన నిధి అయిన శ్రీ ఆకెళ్ళ విభీషణ్ శర్మ గారు ఇక్కడ మన భాగ్యం చేత విశాఖపట్నానికి వచ్చి ఉన్నారు. వారి చే వారి నోటి వెంట మన అందరికీ కూడా శ్రీ వెంకటాచల వైభవం మరియు వెంకటేశ్వర వైభవం గురించి ప్రతిరోజు మనకి తిరుమలలో జరిగే కార్యక్రమాల గురించి వాటి విశిష్టత గురించి తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనొచ్చు, అందరూ ఉచితంగా ఇక్కడ సేవా కైంకర్యాల్లో పాలు పంచుకోవచ్చు. కాబట్టి ఋషిపీఠం సత్సంగం శాఖ తరపున మీ అందరికీ మేము ఆహ్వానం పలుకుతున్నాం. అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని శ్రీవారి సేవా భాగ్యాన్ని పొందుతారని ఆశిస్తున్నాం. నమో వెంకటేశాయ.
ఇది మూడు రోజుల కార్యక్రమం అండి. ఉదయాస్తమాన సేవ అని స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి తిరుపతిలో ఎలాగైతే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కార్యక్రమాలు ఎలాగైతే అక్కడ సేవలు చేస్తారో ఇక్కడ కూడా అలాగే తలపెట్టారు శ్రీ కందాళ శ్యామ్ గారు, వారి సతీమణి గాయత్రి అరుణ్ గారు. ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి సుప్రభాత సేవ, తోమాల సేవ, అష్ట అష్టాభిషేకం, పూరాభిషేకం ఇప్పుడు ప్రస్తుతం జరుగుతోంది.
పూరాభిషేకం,
దీని తర్వాత సాయంత్రం తిరువీధి ఉత్సవం ఉంటుంది. తర్వాత అన్నమాచార్య కీర్తనలు నాద నీరాజనం లాగా ఇక్కడ కూడా జర సంకీర్తనలు ఉంటాయి.
అన్నమాచార్య కీర్తనలు,
తర్వాత శ్రీ టీటీడీ ఆస్థాన విద్వాంసులు ఆకెళ్ళ విభీషణ శర్మ గారు వచ్చి ఉన్నారు. వారు కూడా ప్రతిరోజు మూడు రోజులు సాయంత్రం అనుగ్రహ భాషణం చేస్తారు, స్వామివారి వైభవాన్ని వివరిస్తారు ఇక్కడ. అలాగే ప్రతిరోజు రేపు ఎల్లుండి కూడా ఇలాగే ఉదయాస్తమం ఉదయం సుప్రభాత సేవలు, తోమా సేవలు అవన్నీ ఉంటాయి. సాయంత్రం సహస్ర దీపాలంకరణ, అలాగే తిరువీధి ఉత్సవం ఇవన్నీ కూడా ఉంటాయి.
తిరువీధులు.
ఈరోజు పూరాభిషేకం ఉంది. రేపు వెంకటేశ్వర వ్రతం ఉంటుంది ఇదే సమయంలో. ఎల్లుండి శ్రీవారికి కళ్యాణ ఉత్సవం జరుగుతుంది. మిగతా ఉదయం సాయంత్రం కార్యక్రమాలు మాత్రం ప్రతిరోజు యథాలా యథావిధిగా జరుగుతాయండి స్వామివారికి. ఇది సంకల్పం, ఉదయాస్తమాన సేవ సంకల్పం ఇది.
వెంకటేశాయ.
ఇక్కడ ఇరవై ఆరు తొమ్మిది ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు శ్రీ వెంకటేశ్వర వైభవం జరుగుతుంది. విశాఖపట్నం ఎంవీపీ కాలనీ భద్రం పార్క్లో అని వెంకటేశ్వర స్వామి కటాకటాక్షం వలన ఈ విశాఖపట్నమే కాకుండా ప్రతి ఈ రాష్ట్రంలోని ఈ దేశ ప్రజలందరి శ్రేయస్సు కోరి ఇక్కడ వెంకటేశ్వర కళ్యాణం జరపబడుతుంది. ఇక్కడ ఉదయం ఉదయస్తమాన సేవ ఎక్కడ ఎలా ఏ విధంగా అయితే టీటీడీలో ఉదయస్తమాన సేవలు జరుగుతుంటాయో ఆ కార్యక్రమాలన్నీ సుప్రభాత సేవ నుండి సాయంకాలం తోమాల సేవ వరకు, ఏకాంత సేవ వరకు అన్ని కార్యక్రమాలు ఇక్కడ జరపబడును. ఇక్కడ ప్రస్తుతం తిరుపతి నుండి ఆకల విభీషణ్ శర్మ గారు వచ్చి సాయంకాలం ప్రతిరోజు ప్రవచనాలు జరిపిస్తారు, వినిపిస్తారు. అవి అందరూ భక్తుల భక్తులందరూ శ్రద్ధగా వచ్చి ఇక్కడ పాల్గొని స్వామి కృపకు పాత్రలు కాగలరని విన్న వేడుకుంటున్నాము. నమస్కారం అండి.